అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో 7వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. క్వణత్ కాంచీదామ కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్ర వదన ధనుర్బాణాన్ పాసం శృణుమపి దధాన కరతలైః పురస్తాదాస్తాం నః పురుమధితురాహో పురుషికా. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. క్వణత్ కాంచీదామా కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాసం శృణుమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురుమధితురాహో పురుషికా అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థాలను తెలుసుకుందాం. క్వణత్ కాంచీదామ అంటే క్వణత్ అంటే మ్రోగుచున్నా అని, కాంచీదామ అంటే మొలనూలు కలది అని, అంటే స్త్రీలు అలంకారంగా నడుముకు కట్టుకునే పట్టుదారం. ఇది ఒక విధంగా వడ్డాణం అని కూడా చెప్పవచ్చు. కరికలభ కుంభస్తనభర, ఇందులోనే కరికలభ కుంభస్తనభర అని చదువుకోవచ్చు, లేదా కరికలభ కుంభస్తననత అని కూడా చదువుకోవచ్చు. కొన్నిట్లో రెండు విధాలుగా కూడా ఉంది ఈ శ్లోకంలో. ఇప్పుడు కరికలభ కుంభస్తనభర అంటే ఏంటో చూద్దాం. కరికలభం అంటే గున్న ఏనుగు అని, కుంభ అంటే కుంభస్థలములు, స్తన అంటే అమ్మవారి యొక్క వక్షస్థలం, స్తననత అంటే వక్షస్థలం యొక్క బరువు వల్ల వంగింది అని అర్థం, మధ్యే అంటే నడుము యందు అని, పరిక్షీణ అంటే కృషించినది అంటే సన్ననైనది అని, పరిణత శరశ్చంద్ర వదన, పరిణత అంటే సంపూర్ణమైన కళలతో ఉన్న అని, శరత్ అంటే శరత్కాలము, చంద్ర అంటే చంద్రుడు, వదన అంటే చంద్రబింబము వంటి ముఖము కలిగింది అని అర్థం, కరతలైహి అంటే నాలుగు చేతులతోటి, ధనుహు అంటే ధనస్సు, అమ్మవారి యొక్క ధనస్సు ఏంటి చెరుకుగడ, బాణాన్ అంటే బాణములు, పుష్ప బాణాలు అన్నమాట, పాసం అంటే పాసం, అది బంగారంతో తయారు చేసింది. శృణుమపి, శృణిం ప్లస్ అపి, శృణుమపి అంటే అంకుశమని, బంగారపు అంకుశం. దధాన అంటే ధరించినది అని. పురుమదితుహు అంటే పురమదితుహు అంటే త్రిపురములను మర్దించిన పరమశివుని యొక్క, అంటే త్రిపురాసుర సంహారం చేశాడు. అలాగే త్రిపురములు అంటే మనలో ఉన్న సత్వ రజో తమో గుణాలను కూడా త్రిపురములు అంటారు. పురము అంటే మన శరీరం అని అర్థం. అహో పురుషిక అంటే అహంకార స్వరూపిణి అయిన భగవతి అంటే శ్రీదేవి. శంకరాచార్యులు వారు ఈ సౌందర్య లహరిలో అమ్మవారిని భగవతి అని, దేవి అని, జగన్మాత అని, ఉమా, చండి ఇలా పలు రకాలుగా స్తుతిస్తూ ఉంటారు. ఏ నామమైనా ఆ అమ్మవారికే చెందుతుంది. నహ అంటే మా యొక్క అని, పురస్తాత్ అంటే ఎదుట, ఆస్తాం అంటే సుఖముగా కూర్చున్నది అగుగాక అని, అంటే సుఖాసీనురాలగుగాక అని అర్థం అన్నమాట.
ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు అమ్మవారిని స్తుతిస్తున్నారు. ఇది అమ్మవారి యొక్క దేవి యొక్క ధ్యాన శ్లోకం అన్నమాట. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని మనకి తెలియజేస్తున్నారు. నిర్గుణ రూపంలో ఉంటే మన మనసు ఆ అమ్మవారిని చేరుకోవడానికి, అమ్మవారు ఎలా ఉంటుందన్న ఆలోచన రావడానికి మనసుని లగ్నం చేయడం కష్టం. అదే సగుణ రూపంగా ఉంటే, అంటే విగ్రహ రూపంలో, దివ్యమైన మంగళ విగ్రహ రూపంలో ఉంటే మనం ఆ అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా నెమ్మది నెమ్మదిగా మన మనసు అమ్మవారి పట్ల తాదాత్మ్యత చెందుతుంది. మనకి ఇప్పుడు ఎవరైనా ఫలానా వారు ఉన్నారు అంటే వారు ఉన్నారు అని వారి యొక్క ముఖ చిత్రం చూస్తేనే కదా మనకు తెలుస్తుంది వారు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని మనం గుర్తుపట్టగలం. లేకపోతే మనం ఊహించడం కష్టం కదా. అలాగే అమ్మవారి యొక్క సగుణ రూపం ఈ విధంగా ఉంది అని మనకి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఈ విధంగా అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించిన వారికి అమ్మవారి యొక్క రూపము మనసులో ముద్రితమయ్యి క్రమేపీ అమ్మవారి పట్ల మనసుని లగ్నం చేయగలుగుతారు. అందువల్ల సగుణ రూపంగా ఈ అమ్మవారిని, ఈ దేవి యొక్క రూపాన్ని మనకి తెలియజేస్తున్నారు శంకరాచార్యులు వారు. శంకరాచార్యులు వారు వివరించిన అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవతి మ్రోగుతున్న మణుల గజ్జలు గల మొలనూలును అంటే వడ్డానాన్ని నడుమును ధరించింది. గున్న ఏనుగు వంటి స్తనములతోటి కొంచెం బరువుతో ముందుకు వంగి ఉంది అని, అంటే వక్షస్థలాన్ని కలిగి ఉంది, విశాలమైన వక్షస్థలాన్ని కలిగి ఉంది అని అర్థం. నడుము సన్నగా కలిగి ఉంది, సన్ననైన నడుమును కలిగి ఉంది. అలాగే ఆమె యొక్క వదనము శరత్కాలంలో చంద్రబింబం వలె ఉందట. శ్రీదేవికి 4 చేతులున్నాయి. ఆ చేతులలో ఒకటి చెరుకు గడతో తయారు చేసింది. అలాగే పూల బాణాలు, పాశము, అంకుశము ధరించి ఉంది. ఈ రూపము ఎలా ఉంది? త్రిపురాసుర సంహారం చేసిన పరమశివుని యొక్క అహంకార స్వరూపిణిగా ఉంది. ఇప్పుడు భార్యాభర్తల్లో భార్య అన్ని విధాల అనుకూలమయ్యి ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు ఆ భర్త ఒక్కొక్కసారి ఆవిడ మావిడేనండి అని చెప్పి మనం ఒక్కొక్కసారి గర్వంగా చెప్తూ ఉంటారు కదా. అలాగా పరమశివుడు కూడా అహంకార స్వరూపిణి అయిన అమ్మవారిని చూపిస్తున్నారు. అంటే ఇందులో అహంకారం కాదు, తన భార్య అన్ని విధాల సర్వసమర్థురాలు, ఏ కష్టం వచ్చినా ఎటువంటి సమయంలోనైనా తన వెనక ఉంది అని భరోసాతో కలిగిన మాట అన్నమాట. అటువంటి పరమేశ్వరుడి యొక్క అహంకార స్వరూపిణి అయిన జగన్మాత మా ఎదుట ఆసీనురాలవ్వాలి అని, అంటే మాకు ప్రత్యక్షం అవ్వాలి అని కోరుకుంటున్నారు శంకరాచార్యులు వారు ఇందులో. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పూర్తిగా తెలుసుకుందాం. క్వణత్ కాంచీదామ అంటే భగవతి తన నడుముకి అలంకారముగా వడ్డాణం ధరించి ఉంది. ఆ వడ్డాణం కూడా ఎలా ఉంది? మణులతోటి తయారు చేయబడింది. ఆ మణులు కూడా కదులుతున్నప్పుడు సవ్వడి చేస్తూ ఉంటాయన్నమాట. ఇదే లలితా సహస్రంలో కూడా రత్న కింకిణికారమ్య రసనాదామహారమ్య భూషిత అనే లలితా సహస్రనామం కూడా ఇదే భావాన్ని తెలియజేస్తోంది. రత్నాలతో తయారు చేసిన చిరుగంటలు వల్ల ఆ అందమైన వడ్డాణము కదిలినప్పుడు చిరు సవ్వడి చేస్తూ ఉంటుంది. కరికలభ కుంభస్తనభర లేదా స్తననత అని కూడా చదువుకోవచ్చు. కరికలభము అంటే గున్న ఏనుగు అని అర్థం. కలభ కరిసాబకః అని అమరం అన్నమాట. అంటే 30 సంవత్సరాల వయసు కలిగిన ఏనుగుని కలభము అంటారు. అంటే అమ్మవారి యొక్క వక్షస్థలము విశాలంగా ఉండి బరువుగా కూడి ఉంది అని అర్థం. అంటే ఈ జగత్తునంతా జగన్మాత తన స్తన్యాన్నిచ్చే కదా పోషిస్తోంది. అటువంటి జగన్మాత యొక్క స్తనము అంటే వక్షస్థలాలు విశాలంగా ఉండడము ఈ జగత్ అంతటికీ శుభప్రదం అన్నమాట. మనం అందరము ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. జగన్మాత విగ్రహ రూపంగా వర్ణిస్తున్నారంటే జగన్మాతగా వర్ణిస్తున్నారు కానీ ఒక స్త్రీ రూపంగా మనం ఎట్టి పరిస్థితులను ఊహించకూడదు. అలానే శంకరాచార్యులు వారు ముందు ఇదంతా ఆనందలహరిగా మంత్రపూర్వకంగా మనందరికీ తెలియచేస్తున్నారు. ఇది మనం అందరూ తప్పనిసరిగా మనసులో పెట్టుకోవాలి. అమ్మవారి యొక్క వక్షస్థలము మాతృకా చిహ్నాలు. ఎందుకంటే ఈ సమస్త జగత్తుని తన స్తనములతోనే పోషిస్తుంది కాబట్టి అందువల్ల అమ్మవారి యొక్క వక్షస్థలము విశాలంగా ఉండడంలో ఎటువంటి అనౌచిత్యము లేదు. అలాగే అంతటి విశాలంగా ఉండడం వల్లనే ఈ సమస్త జగత్తంతా పోషింపబడుతోంది. పరిక్షీణా మధ్యే అంటే భగవతి యొక్క నడుము చాలా సన్నగా ఉందని అర్థం. తలోదరి అనే లలితా సహస్రనామం కూడా ఇదే అర్థాన్ని తెలియజేస్తోంది. పరిణత శరత్చంద్ర వదన అంటే భగవతి యొక్క వదనం ఎలా ఉంది? శరత్కాలంలో ఉండే చంద్రబింబం వలె ఉంది. శరత్కాలంలో ఉండే చంద్రబింబం ఎలా ఉంటుంది? సంపూర్ణమైన కళలతోటి వికసించి ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క వదనము చంద్రబింబంలాగా సంపూర్ణమైన కళలతో ఉండి వెన్నెలను కురిపిస్తూ మనకి చల్లదనాన్ని ప్రశాంతతని కలగజేస్తుందని భావం అన్నమాట. అంటే జగన్మాత యొక్క ముఖము పరిపూర్ణమైన కళలు కలిగిన చంద్రుడి వలె ఉంది. అందుకే కదా ఆ జగన్మాతని షోడశ కళానిధి అంటారు. శరశ్చంద్ర నిభానన రాకేందు వదన అని లలితా సహస్రనామాల్లో ఏ నామాలైతే ఉన్నాయో అవే నామాలు ఇదే సమానమైన అర్థాన్ని తెలియజేస్తున్నాయి. ఇక ధనుర్బాణాన్ పాసం శృణుమపి దధాన కరతలైహి అంటే ఆ భగవతికి 4 హస్తాలున్నాయి. కుడివైపున 2 చేతులు, ఎడమవైపున 2 చేతులు ఉన్నాయి. శ్రీదేవి తన 4 చేతుల్లో 4 ఆయుధాలను ధరించింది. అవి ధనస్సు, బాణాలు, పాసం, అంకుశం. శ్రీదేవి యొక్క ధనస్సు ఏంటి? చెరుకుగడ. ఆమె బాణాలు పుష్పబాణాలు. ఒక చేత్తోటి బంగారు పాసాన్ని, మరొక చేత్తోటి బంగారు అంకుశాన్ని ధరించింది. జగన్మాత ధరించిన ఆయుధాల గురించి లలితా సహస్రనామాల్లో కూడా తెలియజేయబడింది. ఒకటి మనోరూపేక్ష కోదండ, అంటే మనస్సే రూపంగా కలిగిన చెరుకుగడ వంటి విల్లు కలిగినది అని. రెండోది పంచతన్మాత్ర సాయిక. పంచతన్మాత్రలు అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం, వీటిని పంచతన్మాత్రలు అంటారు. ఈ పంచతన్మాత్రలని బాణాలుగా కలిగింది అని అర్థం.
రాగస్వరూప పాసార్జ అంటే అనురాగమనడి పాశము కలిగి ఉంది అని అర్థం. క్రోధాకారం కుశోజ్వల అంటే క్రోధమనే అంకుశంతో ప్రకాశించేది అని. అంటే జీవుల యొక్క మనస్సే భగవతికి విల్లు, పంచతన్మాత్రలు ఆమెకి పంచబాణాలు, రాగము శ్రీదేవి యొక్క పాశము, క్రోధము అమ్మవారి యొక్క అంకుశము. అమ్మవారికి లోకంలో ఉన్న సమస్త జీవులకి మధ్య ఉండేది ఈ రాగబంధమే. ఈ రాగబంధమే అనురాగబంధంగా మారుతుంది. దుష్టులలో కామక్రోధ విషయంలో దేవి క్రోధమైన అంకుశాన్ని ధరిస్తుంది. అమ్మవారి యొక్క ఎడంవైపు క్రింది చేతిలో చెరుకు విల్లు ఉంటుంది, కుడివైపు క్రింది చేతిలో 5 బాణాలు ఉంటాయి. ఎడమవైపు పై చేతిలో పాశం ఉంటుంది, కుడివైపు పై చేతిలో అంకుశం ఉంటుంది. ఈ ఆయుధాల గురించిన ఈ క్రమాన్ని సౌభాగ్య భాస్కరంలో భాస్కర్ రాయల వారు తెలియజేశారు. అమ్మవారు ధరించిన ఈ ఆయుధాల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. అమ్మవారి చేతిలో ఉన్న బాణాలు 3 రకాలు. అవి స్థూలము, సూక్ష్మము, కారణము. పుష్పబాణాలు స్థూల రూపంగాను, మంత్రరూప బీజాక్షరాలు సూక్ష్మ రూపంగాను, ఇక వాసనా రూపములు కారణములు అని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. జీవి యొక్క జ్ఞానేంద్రియాలను సంధానపరిచేవే తన్మాత్రలు. ఇంద్రియ లౌల్యము కూడా ఈ పంచతన్మాత్రల వల్లే జరుగుతుంది. అయితే మిగతా జీవులలో పతనం చెందడం ఒక్కొక్క ఇంద్రియం వల్లనే ఉంటుంది. కానీ మానవుడికి పంచేంద్రియాలు కాబట్టి 5 విధాలా పతనమవుతాడు. అందువల్లనే మిగిలిన జీవుల కన్నా మానవుడు 5 రెట్లు జాగ్రత్త వహించాలని తెలియచెప్పే శ్లోకాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చూద్దాం. కురంగ మాతంగ పతంగ భృంగ మీనాహ హతః పంచభిరేవ పంచ ఏకం ప్రమాధీ కథనం వహన్యతే యస్సేవతే పంచభిరేవ పంచ. గరుడ పురాణంలో ఉన్న ఈ పద్యం ఏమి తెలియజేస్తోందంటే, లేడి స్తోతేంద్రియ లౌల్యం ద్వారా, ఏనుగు స్పర్శేంద్రియ లౌల్యం ద్వారా, మిడత రూపేంద్రియ లౌల్యం ద్వారా, తుమ్మిద రసనేంద్రియ లౌల్యం ద్వారా, చేప ఘ్రాణేంద్రియ లౌల్యం ద్వారా పతనం చెందుతోంది అని. మన్మధుడు ముల్లోకవాసులందరికీ చిత్తక్షోభను కలిగజేసి వారి మీద పెత్తనం చెలాయిస్తున్నాడు అంటే ఈ పంచేంద్రియ లౌల్యాలను ఆసరాగా చేసుకునే మన్మధుడు విజయం సాధిస్తున్నాడు. మన్మధుడు ఈ పంచతన్మాత్రలనే బాణాలతోనే సమస్త జగత్తుని జయిస్తున్నాడు. ఇదే మనం సౌందర్య లహరిలో 6వ శ్లోకం ద్వారా కూడా తెలుసుకున్నాము. మన్మధుడు తన దగ్గర ఉన్న పంచబాణాలతో జయిస్తున్నాడు అనడంలో ఉన్న అంతరార్థం ఇదే అన్నమాట. బాణానికి బీజాక్షరం ఉంది. ఆ బీజాక్షరము కామకళ బీజము. అందువల్ల అది ఆకర్షణకి సమ్మోహనానికి సంబంధించింది. అందువల్లనే మన్మధుడు తన బాణాలతోటి సమస్త జగత్తుని జయించగలుగుతున్నాడు. అంటే మనం అమ్మవారి చేతిలో ఉన్న బాణాలు అవే ఆయుధాలుగా మనల్ని ఏ విధంగా నిర్దేశిస్తున్నాయో తెలుసుకున్నాం కదా. ఇక పురుమదితురాహో పురుషిక అంటే అర్థం చూద్దాం. ఈశ్వరుడు పురమథనుడు అంటే త్రిపురాసురాలను మర్దించినవాడని అర్థం. ఈశ్వరుడు త్రిపురాసురాలను సంహరించినవాడు. అటువంటి శివుని యొక్క అహంకార రూపమే భగవతి అయిన శ్రీదేవి.
అహో పురుషిక అని అనడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, భగవతి అయిన శ్రీదేవి వంటి సౌందర్యవతి శక్తి స్వరూపిణి తనకి భార్యగా ఉండడమే శివుని యొక్క అహంకారానికి కారణం. అందువల్లనే అహో పురుషిక అని అనడంలో అంతరార్థం. అటువంటి ఈశ్వరునికి అహంకారానికి కారణభూతమైన మహత్తత్వం కలిగింది ఎవరు? భగవతి అయిన శ్రీదేవి. శ్రీదేవి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి కదా. అంటే ఆ నుండి హా వరకు గల అక్షరముల స్వరూపము కలిగినది కాబట్టే ఆమెని అహంకార స్వరూపము అని. అంటే ఆ నుండి అహా వరకు ఉన్న అక్షరాల చిహ్నాలను తెలిపే స్వరూపం కలిగినది కాబట్టి అహంకార స్వరూపిణి అని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి శ్రీదేవి మా ఎదుట సుఖంగా ఆసీనురాలవ్వాలి అని శంకరాచార్యులు వారు కోరుకుంటున్నారు. పురస్తాదాస్తాం నహ అంటే అర్థం అన్నమాట. అంటే అటువంటి అయిన అహంకార స్వరూపిణి అయిన శ్రీదేవి మాకు దర్శనమివ్వాలి అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. అలాగే అమ్మవారి యొక్క రూపాన్ని కూడా వర్ణించారు. ఇది అమ్మవారి యొక్క స్థూల స్వరూపం అన్నమాట. అమ్మవారిని ధ్యానించేవారు మన హృదయంలో ఈ శ్లోకంలో చెప్పిన విధంగా ఆ జగన్మాత యొక్క రూపాన్ని స్మరించాలి. అప్పుడే అమ్మ మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. లలితా సహస్రనామాల్లో కూడా రణత్కింకిణి మేఖల, క్రోధాకారాంకుశోజ్వల, మనోరూపేక్షు కోదండ, సాతోదరి, శరశ్చంద్ర నిభానన, రాగస్వరూప పాసార్జ అనే నామాలకి ఈ శ్లోకాన్ని సమన్వయంగా చెప్పుకోవచ్చు.
అంటే మొత్తానికి ఈ శ్లోకానికి తగిన భావం ఏంటంటే, ఆ జగన్మాత మణులతో కూడిన వడ్డాణాన్ని ధరించింది. అలాగే విశాలమైన వక్షస్థలాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఈ సమస్త జగత్తుని పోషించాలి కాబట్టి దానికి అనుగుణంగానే తన విశాలమైన వక్షస్థలాన్ని కలిగి ఉంది. అలాగే అమ్మవారి యొక్క ముఖము శరత్కాలంలో ఉన్న పూర్ణచంద్రబింబం వలె ఉంది. అలాగే అమ్మవారి చేతిలో చెరుకు విల్లు, పూల బాణాలు, పాశము, అంకుశము అనే ఇవి కూడా ధరించి ఉంది. తన చతుర్భుజాలతోటి ధరించి ఉంది. ఇటువంటి రూపము ఎవరికైనా అహంకార స్వరూపిణియే కదా. ఆ అవకాశాన్ని, ఆ అదృష్టాన్ని కలిగిన వారెవరు? ఆ పరమశివుడు. అందువల్లనే ఆ పరమశివుని యొక్క అహంకార స్వరూపిణిగా ఉన్న ఆ జగన్మాత నాకు ప్రత్యక్షమవ్వాలి, మాకు ప్రత్యక్షమవ్వాలి అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా మనందరికీ తెలియచేస్తున్నారు.